Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్ మీ ముందుకు వచ్చిన. ఇది ఒక భారీ ఉద్యోగ నోటిఫికేషన్. ఆరు వేల ఒక వంద నలభై మూడు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. తెలుగు భాష రాయడం, చదవడం వచ్చి ఉండాలి. ఇవన్నీ కూడా మనకు తెలంగాణలోని ప్రభుత్వ బ్యాంకుల్లో ఖాళీగా ఉన్న పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్. ఐబీపీఎస్ ద్వారా IBPS clerk jobs notification అనేది ఈరోజే విడుదలైంది. వీటికి సంబంధించి మనము పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ అనేది ఈ రోజు నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యాయి. ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇరవై ఒకటో తారీఖు లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎగ్జామ్ వచ్చేసి online exam, preliminary exam August రెండు వేల ఇరవై నాలుగులో ఉంటుంది. అదేవిధంగా మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఉంటుంది. ప్రొవిజనల్ అలాట్మెంట్ వచ్చేసి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఉంటాయి. ఈ నోటిఫికేషన్ మనకు common recruitment process for recruitment of clerks in participating banks for vacancies twenty five twenty six I B P S ఏదైతే ఉందో ఇన్స్టిట్యూట్ ఆఫ్ బ్యాంకింగ్ పర్సనల్ సెలక్షన్కి సంబంధించి మనకు ఇచ్చారు. సో దీని లోపల మనకు ప్రధానంగా ఉన్న బ్యాంకులు వచ్చేసి Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank, Central Bank of India, Indian Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab and Sind Bank, UCO Bank, Union Bank of India అనేది ఉంది. సో ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు డిగ్రీ అనేది కామన్గా డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. Maximum twenty years, minimum twenty years, maximum twenty eight years ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. వాటికి సంబంధించి మనకు అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కనుక చూసుకుంటే డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆ డిగ్రీ ఖచ్చితంగా ఏదైతే డేట్ మెన్షన్ చేశారో ఆ డేట్ కట్ ఆఫ్ డేట్ వరకు ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా కంప్యూటర్ లిటరసీ కూడా ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉంది. Opening and working knowledge of computer system ఇది మ్యాండేటరీ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సర్టిఫికేట్ కానీ, డిప్లొమా కానీ, డిగ్రీ ఇన్ కంప్యూటర్ ఆపరేషన్స్ కానీ, లాంగ్వేజ్ కానీ should have studied computer information technology as one of the subject in high school, college, institute ఏదైనా ఒకటి. అదేవిధంగా proficiency in the official language of the state అంటే ఇప్పుడు తెలంగాణకు సంబంధించి తెలుగు లాంగ్వేజ్ అనేది వచ్చి ఉండాలి. సో దీనికి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సిలబస్ చూసుకున్నట్టు ఇంగ్లీష్ లాంగ్వేజ్, ఇంగ్లీష్ మీడియంలోనే ఎగ్జామ్ ఉంటుంది. థర్టీ మార్క్స్కి ఉంటుంది. న్యూమరికల్ థర్టీ ఫైవ్ మార్క్స్కి, రీజనింగ్ అబిలిటీ థర్టీ ఫైవ్ మార్క్స్కి వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా మనకు మెయిన్ ఎగ్జామినేషన్ అయితే general and financial awareness, general English, reasoning ability and computer aptitude, quantitative యాప్టిట్యూడ్కి సంబంధించి ఉంటుంది.
సో మనం ఏ ఏ దానికి అప్లై చేస్తే దానికి సంబంధించి మనకు ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి తెలుగులో కూడా ఎగ్జామ్ ఉంటుంది, తెలంగాణ వాళ్ళకి కూడా తెలుగులో ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో దానికి చూసుకొని అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు అన్ని రాష్ట్రాల్లో ఎగ్జామినేషన్ సెంటర్లు ఉంటాయి. ఏ విధంగా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజు నుంచి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్క ఫీజు వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయలు S C, S T, P W D, ex service man డిపార్ట్మెంట్కి సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా ఎనిమిది వందల యాభై రూపాయలు మిగిలిన అందరు చెల్లించాల్సి ఉంటుంది. అది కూడా ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో మనం అప్లికేషన్ చేసుకునే ముందు మనకు సంబంధించి ముందుగా న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాంతోపాటుగా photo, signature, left thumb impression, hand written declaration, certificates మనకి ఏవి అవసరం ఉంటాయి ఆ సర్టిఫికేట్స్ కూడా స్కానింగ్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు కూడా ఆన్లైన్లోనే ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు సో తెలంగాణ కనుక ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా నూట నాలుగు ఖాళీలు అనేటివి ఉన్నాయి. సో ఈ నూట నాలుగు ఖాళీలకు సంబంధించి తెలంగాణలో ఉన్నాయి, మిగిలిన రాష్ట్రాలు కూడా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. సో ఈ విధంగా ప పలు రాష్ట్రాల్లో మనకు ఖాళీలకు సంబంధించి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు దాదాపుగా నూట ఐదు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీస్ ఉంటాయో, ఎవరికైతే అర్హతలు ఉంటాయో, క్వాలిఫికేషన్స్ తగ్గట్టుగా మీరు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా దాదాపుగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే అనంతపూర్, ఏలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం ఉంటుంది. తెలంగాణకు సంబంధించి హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. సో ఇది మనకి నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి సమాచారం అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.